రోటరీ క్లబ్ అనేక సేవా కార్యక్రమాల్లో ఎంతో ప్రాధాన్యత పొందింది అని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ అన్నారు. పాత గాజువాక ప్రముఖ హోటల్లో రోటరీ క్లబ్ నూతన అధ్యక్షులు సిరట్ల శ్రీనివాస్ గౌడ్, సెక్రటరీ ఎం సూర్యనారాయణ అధ్యక్షతలో కమిటీ ప్రమాణ స్వీకారం కన్నుల పండుగలా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక MLA Palla Srinivasarao, cine artist Prasanna Kumar, first district governor CH Kishore, assistant governor Muralikrishna పాల్గొని ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి రోటరీ క్లబ్ వ్యవస్థాపకుల చిత్రపటానికి పూలమాల వేయడం జరిగింది. ఈ సందర్భంగా పల్లా శ్రీను మాట్లాడుతూ రోటరీ క్లబ్ అనేది ఎంతో పెద్ద సేవా సంస్థ. ఎంతో మంది హెచ్ఐవి బారిన పడిన పిల్లలకి మేమున్నాము, వారికి భద్రత కల్పించిన ఏకైక సంస్థని, ఎంతో మంది అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సహాయ సౌకర్యం అందిస్తూ మంచి సంస్థని అన్నారు. అనంతరం హెచ్ఐవి పిల్లలకు పోషక ఆహారాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రోటరీ సభ్యులు ఎం లక్ష్మణరావు, ఎం సత్యవాణి, విక్టర్ రాజు, రాజేశ్వరరావు, హేమంత్, ఎం కృష్ణవేణి, భార్గవ్ తదితరులు పాల్గొన్నారు.
కర్పూరం పెట్టాయి.
ఆయిల్ ముంచలేదు.
రండి ప్రెసిడెంట్ గారు.
కొంచెం ముందుకు లాగి.
రాజు గారు.
ప్రెసిడెంట్ గారు, మీరు
చేస్తాను.
ఇన్కమింగ్ ప్రెసిడెంట్.
చాటేటువంటిది, వెలుగెత్తి పాయింట్అవుట్ చేసేటువంటి తత్వం మన అందరిలో ఉండాలి. దానికి మీలాంటి వారు అందరూ ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒకవేళ వాయిస్ రైజ్ చేయకపోతే తప్పే రైట్ అయిపోతుంది. సమాజం తన ఇష్టానుసారం ఎప్పుడు కూడా సమాజం ఎలా ఉంటుందంటే తప్పుడు వైపు నడిచడానికి స్వార్థపరులు ఉన్నంతసేపు కూడా తప్పు వైపు నడడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఆ సమాజాన్ని మనం మళ్ళీ మంచి మార్గంలో చెప్పాలి అంటే, పెట్టాలి అంటే పౌర సమాజం మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. పౌర సమాజం ఎప్పుడైతే మేల్కొని దాన్ని పాయింట్అవుట్ చేసేటువంటి పరిస్థితులు వస్తాయో అందరూ కూడా మళ్ళీ అలర్ట్ అయ్యేటువంటి అవసరం ఉంటుంది, అవకాశం ఉంటుంది. కనుక దీని వైపు జరగాలని చెప్పేసి, ఆ విధంగా ఆలోచించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే గత నేను 15 సంవత్సరాలుగా ఈ ప్రజా జీవితంలో ఉన్నాను, ప్రత్యక్ష ప్రజా జీవితంలో. నాకు అనిపించిందల్లా ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి పౌర సమాజమే మేల్కోవాలని చెప్పేసి. పౌర సమాజం మేల్కుంటేనే మనకి మంచి
Rotarians who are very, very senior, మన మిత్రులు విక్టర్ రాజ్ గారు కానివ్వండి, లేకపోతే మిత్రులు లక్ష్మణరావు గారు కానివ్వండి, ఈవెన్ జాన్ గారు, they were all in Rotary. For some reason they have decided to form a new club, and I'm glad, though it is only 2 years, it has lot of prospects. మంచి అవకాశం ఉంది క్లబ్కు ముందుకు వెళ్ళటానికి. ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఇద్దరు యువకుల్ని ఈ క్లబ్ ప్రెసిడెంట్ సెక్రటరీగా వాసు గారిని, సూర్యనారాయణ గారిని ఎన్నుకోవటం, వారు నాయకత్వంలో ముందుకు రావటం, I'm sure next 365 days వారు క్లబ్ని, కమ్యూనిటీ
అసిస్టెంట్ గవర్నర్ మురళీకృష్ణ గారికి మరియు సెక్రటరీ సూర్యనారాయణ గారికి మరియు ప్రెసిడెంట్ మిత్రుడు, సోదరుడు, నా ఆత్మీయుడు శ్రీనివాస్ వాసు గారికి మరియు లక్ష్మణ్ గారికి, సత్యవాణి గారికి, కమిటీ మెంబర్స్కి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు. ఇది రొటీన్ డైలాగ్ చెప్పాను. రోటరీ క్లబ్ అంటే దీని గురించి క్లుప్తంగా స్కూల్లో మాస్టర్ గారు టీచింగ్ ఇచ్చినట్లు మురళీకృష్ణ గారు చాలా క్లుప్తంగా చెప్పారు. చాలా గ్రేట్ అండి. రోటరీ క్లబ్ అంటే సెల్ఫ్ కాకుండా పబ్లిక్కి ఉపయోగపడేది. మనం సెల్ఫ్గా దీన్ని ఉపయోగించుకోకుండా పబ్లిక్కి మనం ఉపయోగపడేది. అలాంటి సంస్థ రోటరీ క్లబ్ నలుగురికి సాయం చేయాలని తపనతో పెట్టింది. మరి ఈ కమిటీకి నూతనంగా వాసు గారిని ఎంచుకోవడం జరిగింది. వాసు నాకు ఇంచుమించు 20 ఇయర్స్ నుంచి నాతో వారితో జర్నీ చేశాం. నాకు మంచి మిత్రుడు. ఆల్మోస్ట్ నా సినిమాలో ఎక్కడో ఒక చోట ఆయన కనబడుతూనే ఉన్నారు. వాసు చాలా సోషల్ సర్వీస్ పర్సన్ అండి. చాలా ఈవెంట్స్ చేసేవారు. ఏది చేసినా సరే సక్సెస్ఫుల్గా ప్లాన్గా చేస్తారు. సో ఇంక మీదట ఈ క్లబ్ని కూడా చాలా ముందుకి తీసుకుని వెళ్తారని నేను ఆశిస్తున్నాను. చాలా సోషల్ సర్వీస్ పర్సన్ అండి. అంటే ఎక్కువసేపు మాట్లాడటం కాదు, నేను ఒక పాయింట్ చెప్తాను. అతను మనుషులే కాదు.